హలో అండి, అందరికి నమస్కారం. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో లివర్ ఫ్రైని చూద్దామండి. ఇది చికెన్ లివర్ అండి. కానీ కడాయిలో ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటారు కదా, అలా కాకుండా పాతకాలంలో అమ్మమ్మలు నాయనమ్మలు చేసేవాళ్ళు కదండి. నిప్పుల పొయ్యి ఉండేది కదా, నిప్పుల పొయ్యి మీద వేసి కాల్చేవాళ్ళు కదా, ఆ ప్రాసెస్లో చూద్దామండి. కాకపోతే మనకి ఇప్పుడు కట్టెల పొయ్యిలు ఎక్కడున్నాయి, అంతా స్టవ్వే కాబట్టి స్టవ్ మీద చూద్దామండి. ఈ లివర్ని శుభ్రంగా కడిగేసుకొని ఒక పావు స్పూను సాల్టు, పావు స్పూన్ కారం, ఒక పావు స్పూను పసుపు వేసుకోండి. గరం మసాలా, ధనియాల పొడి ఒక పావు స్పూను, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వీటిని ఉప్పు కారాలు మసాలాలన్నీ బాగా ఈ లివర్కి పట్టేలాగా ఈ విధంగా కలిపేసేసుకోండి. ఇవి ఒక కప్పు లివర్ ఉంటాయండి. నా దగ్గర ఇటువంటి స్టీల్ది స్టిక్ ఒకటి ఉందండి, దీనికి గుచ్చి చేసుకుంటున్నాను నేను. మీ దగ్గర ఐరన్ అట్లకాడైనా ఏదైనా ఐరన్ స్టిక్ అయినా ఏదున్నా కానీ దానికైనా ఇలా చేసేసుకోవచ్చు. వీటిల్ని ఒక్కొక్క పీస్ తీసుకొని సెంటర్లో గుచ్చేసుకోండి. మరి అంచున చివరన గుచ్చేసుకుంటే అవి కట్ అయిపోతాయండి. మధ్యలో సెంటర్లో గుచ్చుకుంటే చుట్టూతా కూడా బాగా ఫ్రై అవుతాయి. ఆ గుచ్చేటప్పుడు కూడా మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ ఉంచుకుంటూ గుచ్చుకోండి. ఇలా గ్యాప్ ఉండటం వల్ల లోపల కూడా బాగా ఫ్రై అవుతాయి, లేదంటే చుట్టూతా వరకు ఫ్రై అయ్యి లోపల పచ్చిగా ఉంటాయి. ఇలాగా స్టిక్కి ఎన్నైతే పడతాయో అన్ని ఈ విధంగా గుచ్చేసుకోండి. మరీ ఫుల్గా కాకుండా చేత్తో పట్టుకొని తిప్పుకుంటూ కాల్చుకోవాలి కాబట్టి ఇలాగా కొంచెం గ్యాప్ ఉంచుకుంటూ గుచ్చుకోండి. ఇలా గుచ్చేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని సిమ్లో పెట్టేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలాగా బాగా తిప్పుకుంటూ కాల్చేసుకోండి. స్టవ్ అనేది లో ఫ్లేమ్ పెట్టేసుకోండి. మీడియం హై ఫ్లేమ్ పెట్టారంటే పైనంతా మాడిపోతాయి, లోపల మాత్రం ఫ్రై అవ్వదండి, పచ్చి పచ్చిగా ఉంటాయి. స్టవ్ మంట తగ్గించుకొని కాల్చుకుంటే లోపల కూడా ఫ్రై అయ్యి టేస్ట్ కూడా బాగుంటుంది. బాగా ఉప్పు కారాలు కూడా లోపలికి కూడా వెళ్ళి బాగుంటాయండి. అప్పట్లో అయితే పల్లెటూరులో ఇవి కట్టెల పొయ్యిలు అవి ఉండేవి కదండి. మేము హాలిడేస్కి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ అయితే వంట అయిపోయాక ఆ నిప్పుల మీద ఇలా కాల్చేదండి ఈ లివర్ని. కాకపోతే వాటికి మసాలాలు అవేం పెట్టేవాళ్ళు కాదనుకుంటా, అప్పుడు ఉట్టిగానే కాల్చేది. కానీ కట్టెల పొయ్యి మీద అట్లా కాల్చడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కానీ ఇప్పట్లో అయితే మన దగ్గర కట్టెల పొయ్యిలు ఎక్కడున్నాయి, అంతా గ్యాస్లే కాబట్టి ఇలాగా కొంచెం మసాలాలు ఇలా అప్లై చేసుకొని ఇట్లా స్టవ్ మీద కాల్చుకున్నా కానీ బాగుంటుంది అండి టేస్ట్.
ఎప్పుడన్నా లివర్ ఎక్కువ తెచ్చుకుంటున్నప్పుడు ఇలా కాల్చుకొని టేస్ట్ చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. చూసారా, బాగా ఫ్రై అయిపోతున్నాయి కదా. ఒక 10-15 మినిట్స్లో రెడీ అయిపోతాయండి, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. మటన్ లివర్ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. కాకపోతే మేము మటన్ తక్కువేనండి తింటాం, ఎక్కువ చికెనే తీసుకుంటాం కాబట్టి చికెన్ తోటే ఎక్కువ చేస్తుంటాను. చూసారా, బాగా ఫ్రై అయిపోయినాయి కదా. మరీ పూర్తిగా మాడిపోయి నల్లగా అయ్యే వరకు కాల్చుకోకుండా ఇలా ఉంటే సరిపోతాయండి. లో ఫ్లేమ్లో కాల్చుకున్నాం కాబట్టి లోపల కూడా ఏం పచ్చిగా ఏం ఉండదు, బాగా ఫ్రై అవుతాయి. బాగా ఫ్రై అయిపోయినాయి కదా, బాగా ఊడొచ్చేస్తాయి. ఏం అంటుకోలేదు నా ఈ స్టిక్కి, అంటే నేను తిప్పుకుంటా కాల్చుకున్నాను కాబట్టి ఏం అంటుకోలేదండి. మీరేం తిప్పకుండా అలాగే పెట్టి కాల్చుకున్నారంటే మాత్రం అంటుకుంటాయి వాటికి. తర్వాత కొరవ లివర్ని కూడా మిగతా వాటిని కూడా ఇదే విధంగా లో ఫ్లేమ్లో బాగా కాల్చుకోండి. కేవలం ఒక స్పూన్ ఆయిల్ తోటి వీటిల్ని ఇలా ఫ్రై చేసేసుకోవచ్చు. స్నాక్స్ లాగా పిల్లలకి పెట్టినా బాగా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ లివర్ కూడా హెల్త్ కూడా చాలా మంచిది కదా లివరు. ఎప్పుడన్నా తెచ్చుకుంటున్నప్పుడు ఇలా చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మనం కడాయిలో వేసి ఫ్రై చేసుకొని ఆ టేస్ట్ కంటే కూడా ఇది బాగుంటుందండి. ఒకసారి టేస్ట్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. బాగా ఫ్రై అయిపోయినాయి కదా. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే ఇప్పుడు ఎవరికన్నా ఉంటుంటే కదండి కట్టెల పొయ్యిలు, వాళ్ళు చక్కగా చేసేసుకోవచ్చు ఇలాగా. చూసారా, లోపల కూడా బాగా ఫ్రై అయిపోయింది, ఉడికిపోయింది బాగా. ఇంతేనండి లివర్ ఫ్రై. ఒకసారి టేస్ట్ చేయాల్సిందేనండి తెచ్చుకొని, అంత బాగుంటుంది టేస్ట్. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.